హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడూ ఒకటే లాంటివి కూరలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, మనం రెగ్యులర్గా చేసుకునే వాటితోనే నేను ఇలా డిఫరెంట్గా చేశాను. గుమ్మడికాయతో, బెండకాయ, బీరకాయ, వంకాయ ఇలా వీటితో నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేశాను. అదేంటో తెలియాలి అంటే మీరైతే ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. చాలా సింపుల్గా డిఫరెంట్గా మనం రెగ్యులర్గా చేసుకునేవి కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఈ వీడియో అయితే చూసి ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి మీరు ఇది కనుక చూస్తే ఎప్పుడు ఇలానే కావాలి అంటారు, అంత టేస్టీగా ఉంటాయండి.
ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. బెండకాయలు, శనగపిండి, ఉల్లిపాయ, కొంచెం పల్లీలు, కరివేపాకు, అలానే కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని ముందుగా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు బెండకాయలు తీసుకుని వాష్ చేసుకుని ఇలా మీరు బెండకాయల్ని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగానే కట్ చేసుకుని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బెండకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ ముందుగానే పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ బెండకాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెండకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టారంటే తొందరగా మనకి బెండకాయలు అనేవి కుక్ అయిపోతాయి, అలానే మాడిపోతాయి కదా. అందుకని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా మనకి బెండకాయలు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఈలోపు మనము ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకుని దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని, అలానే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఇవన్నీ వేసుకుని దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇవి కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనము దోశ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ ఆ కన్సిస్టెన్సీ లాగా రావాలి మనకి. మనం ఈ శనగపిండి అనేది మనము పకోడీ అన్నాం కదా, ఇలా పకోడీని మీరు ఇలా దోశ పిండి లాగా చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది బయట స్వీట్ షాపుల్లో మనకి పకోడీ దొరుకుతుంది కదా, అది వేసుకొని చేసుకుంటారు. అలా కాకుండా మీరు ఒకసారి నేను చూపించినట్టు ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత ఇందాక మనం కలుపుకున్న శనగపిండి బ్యాటర్ ఉంది కదా, దాన్ని చిన్న దోశలాగా వేసుకోవాలి. ఇలా మీరు ప్యాన్ మీద వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోండి, నేనైతే ఆయిల్ ఏం వేయట్లేదు. ఇలా కొంచెం 2 to 3 table spoon oil కూడా వేసుకుని మనకి ఈ శనగపిండి దోశ అనేది కొంచెం మనకి కుక్ అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు కుక్ అవనిద్దాం. చూసారు కదా, మనకి ఇలా అయితే ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేద్దాం. టర్న్ చేసేస్తే మనకి ఇది శనగపిండి పకోడీకి కావాల్సింది అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనము బెండకాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి బెండకాయలు అనేది ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ఈ బెండకాయలన్నింటినీ తీసేసుకుని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి ఈ బెండకాయలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా బెండకాయలు అనేవి ఉడికిపోయినాయి కదా. మామూలుగా మనం బెండకాయ కూర చేసుకుంటే మనకి దానికి జిగురు ఉండటం వల్ల కరెక్ట్గా రాదు కదా. ఇలా ఒకసారి మీరు చేసుకోండి, చాలా బాగుంది కూర అనేది, టేస్టీగా కూడా ఉంది. క్యాటరింగ్ వాళ్ళు లేదా ఫంక్షన్స్లో చేస్తారు కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి దీంట్లోనే ముందుగానే పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు నేను ఒక పావు కప్పు వేసుకున్నాను. మీరేమో మీకు 1 to 2 table spoon ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని ఈ పల్లీలను కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దాము. దీంట్లోనే నేను కరివేపాకును కూడా వేసుకుని ఒకటేసారి ఫ్రై చేసేసుకున్నాను. అప్పుడు మనకి కూర చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది కదా. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ రెండింటిని నేనైతే ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. లేదంటే కనుక మీరు తిరగమాత వేసుకునేటప్పుడు దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆయిల్ అనేది ఫ్రై అయిపోయింది కదా, అందుకని చెప్పి తొందరగా అయిపోతుందని ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బెండకాయ పకోడీకి కావాల్సినవన్నీ రెడీ అయిపోయినాయి. బెండకాయలు ఫ్రై చేసుకున్నాం. అలానే పకోడీ కోసం మనం శనగపిండి దోశలు అయితే వేసి పెట్టుకున్నాం కదా. ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా పెట్టేసేసుకుందాం. ఇందాక మనము శనగపిండి కోసం దోశ అయితే వేసుకుని ఉన్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు ఇలా శనగపిండిని దోశను తీసుకుని ఇలా కట్ చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా వస్తుంది. మనకి కుక్ అయ్యేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఈ పకోడీ అనేది నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు ఇలా ఈవెన్గా కట్ చేసుకోండి మొత్తం ఆ దోశనంతా. ఇలా కట్ చేసుకుని మీరు కూరలో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మా అమ్మాయికి అయితే ఇలా మామూలుగానే ఈ శనగపిండి దోశ అనేది నచ్చిందంట. తనైతే ఇలా కట్ చేస్తున్నప్పుడే తనైతే తీసుకుని తినేస్తూ ఉంది. చూసారు కదా, తనకు అలా బాగా నచ్చిందంట అది, అందుకని చెప్పి తను ఇలా తీసుకుని తింటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, సేమ్ ఇప్పుడు అదే ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత తిరగమాత వేసుకోండి. తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని, ఇందాక నేను ఆల్రెడీ కరివేపాకుని ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు ఫ్రై ఏం వేసుకోలేదు.
తర్వాత మీరు చిన్నులపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న చిన్నులపాయలు, ఉల్లిపాయలు ఇవి రెండు వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయటం కన్నా మీరు చిన్నులపాయలను సన్నగా కట్ చేసుకుని పెట్టుకుని వేసుకుంటేనే ఈ కూర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం శనగపిండిలో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇలా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఉంటే గరం మసాలాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes ఆగిన తర్వాత ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ, పల్లీలు, కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు అదంతా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందాక మనము శనగపిండిని మీరు పకోడీలాగా కన్నా ఇలా మీరు దోశలాగా చేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకుని ఇలా వేసుకోండి. అప్పుడు కూర అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకుని దీని అంతటిని ఒకసారి కలిపేసేసుకుంటే మనకి బెండకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది టేస్ట్ అనేది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. అలానే మనము శనగపిండిలోనే ఉప్పు, కారం ఇవన్నీ వేసి వేసుకున్నాం కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసిందంటే. ఎప్పుడు చేసే బెండకాయ ఫ్రై లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంది కదా, పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి. వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే ఆ కూర తినము ఈ కూర తినము అనకుండా వాళ్ళు ఇష్టంగా తింటారు. అలానే మనం బాక్సుల్లో పెట్టినా కూడా వాళ్ళు వెనక్కి తిప్పి తీసుకురాకుండా ఈజీగా తినేస్తారు. చూసారు కదా, మన బెండకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి. ఎప్పుడు మీరు ఒకటేలా బెండకాయ చేసుకుని అదంతా జిగురు బంకగా ఉండి మనకు అది ఇలా పొడి పొడిలాడుతూ ఇలా బెండకాయ కూర అనేది రాదు కదా. ఒకసారి మీరు ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మీరే చెప్తారు టేస్ట్ అనేది చాలా బాగుంది అనని. అలానే మీరు ఇలా బెండకాయ పకోడీ చేసుకుని సాంబార్లో కానీ లేదంటే ఏదైనా పప్పులో కానీ అలా అయినా తినొచ్చు. లేదంటే కనుక డైరెక్ట్గా మీరు ఇలా బెండకాయ పకోడీని అన్నంలో కలుపుకుని తిన్నా లేదంటే చపాతీలో దేంట్లోకైనా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఈ కూర అయితే బాగా నచ్చేసింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూడండి.
చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలానే కావాలి అంటారు ఇంట్లో వాళ్ళందరూ, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఇది కొత్త డిఫరెంట్ రెసిపీ అండి. మీరు వంకాయతో ఇలా ఎప్పుడు చేసుండరు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇలా మీరు వంకాయని ఆవిరి మీద ఉడకపెట్టి చట్నీ చేసుకుని ఉంటారు, కానీ నేనైతే దీంతో కర్రీ చేశాను, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. 2 టొమాటోలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ తీసుకుని ముందుగానే కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. వంకాయల్ని నేను 6 వంకాయలు తీసుకున్నాను. మీరేమో మీ కూరకు సరిపడా తీసుకుని ఇప్పుడు ఇలా ప్లేట్లో మీరేమో ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ప్లేట్లో పెట్టేసేసి మనం ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని మీరు దీన్ని 15 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసేసేసుకుని ఒక 15 నిమిషాలు మనము ఈ వంకాయలన్నింటినీ ఉడకబెడదాం. ఎగ్జాక్ట్ 15 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూసారు కదా, మనకి వంకాయలు అనేవి ఆవిరి మీద ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక ఎండుమిరపకాయ వేసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇలా పావు టీ స్పూన్ జీలకర్ర వేసాక ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, పావు టీ స్పూన్ పసుపుని ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవనివ్వండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు చిటపట అన్న తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయ ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు ఇలా వేగించుకుని తర్వాత దీంట్లోకి మనం ఇందాక ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చెప్పాము కదా, ఇప్పుడు అది 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి రెండు ఇంకొకసారి కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గాలి. అందుకని చెప్పి దీన్ని ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయల్ని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గినాయి కదా. మళ్ళీ ఇంకొకసారి ఉల్లిపాయలన్నింటినీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయలు ఉడికినాయి కదా, దీంట్లోకి 2 టొమాటోల్ని ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ టొమాటో ముక్కలు మీరు పెద్దదైతే కనుక ఒక టొమాటో తీసుకోండి, చిన్నవైతే కనుక 2 తీసుకుంటే సరిపోతాయి. ఇలా హైబ్రిడ్ టమాటాలతో చేసుకుంటే ఈ కూర అనేది బాగుంటుంది. నాటు అయితే మనం చేసుకునే కూరకి కొంచెం పుల్లగా ఉంటుంది, అందుకని చెప్పి హైబ్రిడ్ వాటితో ఈ కూర అనేది చేసుకోండి. మూత పెట్టుకుని టమాటాలను కూడా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందాక మనము వంకాయలన్నింటినీ ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ వంకాయల్ని కొంచెంసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక వంకాయని తీసుకుని వంకాయ మీద ఉన్న పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. చూసారు కదా, వంకాయలు మనకి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ వంకాయలని ఇలా పీల్ చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, కరెక్ట్గా 15 నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. లేతవైతే కనుక 10 మినిట్స్ సరిపోతాయి. మరీ కొంచెం ముదురుగా ఉన్నాయి అనిపిస్తే కనుక 15 మినిట్స్ పెట్టండి. ఇలా చూసారు కదా, మొత్తం పైన ఉన్న తొక్కునంతా తీసేసుకోవాలి. ఇలా ఈ కూర మీరు ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. మీరు ఎప్పుడు వంకాయ కూర అనేది ఇలానే చేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఇలా మీరు ఎప్పుడు అసలు ట్రై చేసి ఉంటారు కదా, ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎప్పుడూ ఒకటే ఇలాంటి కూరలు కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలాంటి కూరలు కూడా చేసుకుంటూ ఉండండి. టేస్ట్ టేస్ట్ హెల్త్కి హెల్త్ అంతా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను కూడా ఇలా మొత్తం పొట్టు అంతా తీసేసి పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు వంకాయలన్నింటినీ ఇలా తొక్కు తీసేసిన తర్వాత ఇప్పుడు వంకాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మీరు ఈ వంకాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకోండి. చూసారు కదా, మనకు మరీ ఎక్కువ ఉడకలేదు, కరెక్ట్గా ఉడికిపోయినాయి. మరీ బాగా ఉడికినాయి అంటే కనుక మనం ఇలా కట్ చేసేటప్పుడు వంకాయలు అనేవి మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పి మీరు కరెక్ట్గా చెప్పాను కదా, 15 మినిట్స్ మీరు దీన్ని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు వంకాయ ముక్కలు కోసేటప్పుడు కూడా చూసారు కదా, సేమ్ చూస్తుంటే వంకాయ ముక్కల్లాగా కూడా లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అన్నిటినీ మనం తీసి పెట్టుకున్న వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అదిగో చూసారు కదా, ఇప్పుడు గింజ కట్టింది అయితే కనుక ముదిరిపోయింది, కొంచెం బాగా ఉడికిపోతుంది. ఇలా మనకి విత్తనాలు ఉన్నా కూడా ఏం తెలియదు, మొత్తం అంతా మనకి ఆవిరి మీదే ఉడికిపోతాయి ఇవన్నీ. ఇలా అన్నిటినీ సన్నగా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం టమాటో ముక్కలు వేసుకుని ఇది టమాటో ముక్కల్ని మగ్గనిస్తున్నాం కదా, చూసారు కదా, ఇప్పుడు మనకి టమాటోలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకుని దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేద్దాము. దీంట్లో మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. నేనేమో హిమాలయ పింక్ సాల్ట్ వాడుతున్నాను, అది వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, ఇవి రెండు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా స్పైసెస్ అన్నీ దీనికి పట్టేలాగా కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకుని ఒక 2 to 3 minutes ఈ టమాటాలని మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ వంకాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుని ఇవన్నీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ కూరని ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే చూపించానో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోండి.
ఇంకా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనిస్తే మనము టమాటోలు, ఉల్లిపాయలు, స్పైసెస్ అన్నీ వేసాం కదా, అదంతా దీనికి పడుతుంది. తర్వాత దీంట్లోకి మీ కన్సిస్టెన్సీ మీకు తగ్గట్టు పెరుగునైతే వేసుకోవాలి. మీరు మొత్తం అంతా కూర అయిపోయిన తర్వాత లాస్ట్లోనే పెరుగును యాడ్ చేసుకోండి, ముందు మాత్రం వేయద్దు. ఇలా మనకి కూర అంతా రెడీ అయిపోయింది అనుకున్న తర్వాత పెరుగును కొంచెం పలచగా చేసుకుని ఇప్పుడు ఆ పెరుగునంతా దీంట్లో వేసేసేసుకుని, మీకు చెప్పాను కదా పెరుగు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసుకోండి. మనం ఇప్పుడు వేసేటప్పుడు గ్రేవీ మనకి ఎలా కావాలో తెలుస్తుంది కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయొద్దు. చూసారు కదా, పెరుగు కూడా కలిపేసుకున్నాము. మనకి ఈ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, గుమగుమలాడే వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. ఆవిరి మీద ఉడకపెట్టిన వంకాయతో ఇలా కూర చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనిపైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటే ఎంతో ఈజీగా వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా ఉండే వంకాయ పెరుగు కూర. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఫ్రై మీరు గుమ్మడికాయతో పులుసు కానీ దప్పలం చేసుకుని ఉంటారు, కానీ ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. చూడటానికి ఇది చికెన్ కర్రీ లాగా ఉంది కదా, కానీ టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది చికెన్ కన్నా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా కోసం గుమ్మడికాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. చిన్నులపాయలు తీసుకుని పైన పొట్టు తీసేసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఈ చిన్నులపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత దాంట్లోకి 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్నాక ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. ఎండుమిరపకాయ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత ఈ జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసినాక, ఈ రెండు ఫ్రై అయినాక దీంట్లోకి కొంచెం పసుపును కూడా వేసుకుని, ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అన్నీ ఒకసారి కలుపుకోండి. దీంట్లోకి మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఏమీ యాడ్ చేయటం లేదు, ఎందుకంటే ఇందాక నేను చిన్నులపాయలు చూపించాను కదా, అలా కట్ చేసి పెట్టుకుని అందుకనే అది వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయల్ని కొంచెం సేపు వేగాలి, మూత పెట్టుకుని ఉడకనివ్వండి. ఇలా మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకుని మనం చిన్నులపాయలు చూపించాం కదా, వాటిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ చిన్నులపాయలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ ఒకసారి కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఈ చిన్నులపాయలు ఇలా వేసుకోవటం వల్ల ఈ గుమ్మడికాయ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కలిపిన తర్వాత మనం గుమ్మడికాయని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. గుమ్మడికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ముక్కలు కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది తొందరగా కూడా మగ్గిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. 5 to 10 మినిట్స్లో అయితే మనకి గుమ్మడికాయ కూర అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకుని మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలాను కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోండి. నేను అది తీసాను కానీ ఆ క్లిప్ అనేది రాలేదు. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మనకి గుమ్మడికాయ అయితే మగ్గిపోయింది. ఇంట్లోనే ఈజీగా గుమ్మడికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ చేయటం కూడా. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా,
ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన గుమ్మడికాయ కూర ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇప్పుడు మన లాస్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
శనగపప్పు ఫ్రై. ఈ బీరకాయ శనగపప్పు ఫ్రై చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. మనం ఎప్పుడు బీరకాయ పప్పు బీరకాయ చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా శనగపప్పుతో మీరు కూడా ఒకసారి ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో దీన్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ బీరకాయ శనగపప్పు కూర కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. బీరకాయ ఒకటి, ఉల్లిపాయ, అలానే నేను ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. మీరు ఒక గ్లాసు లేదంటే 1.5 గ్లాసు తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఇవన్నీ తీసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలానే కొబ్బరిని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి పచ్చిశనగపప్పు అంటాం కదా, దాన్ని ఒక గ్లాస్ వేసుకుని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి మీరు 1.5 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా 1.5 గ్లాసులు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం బీరకాయ ఉంది కదా, దానిపైన పీల్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలానే ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొబ్బరి చెప్పాను కదా, కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దాంట్లోకి ఒక 3 to 4 table spoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత తిరగమాత అనేది వేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు, అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్నాక దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకుని చిటపట అన్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలను అంతటినీ ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు వేగాలి కదా, అందుకని చెప్పి ఉల్లిపాయలను కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇది చాలా బాగుంటుందండి ఈ కూర అనేది. మీరు ఒకసారి ఇలా కందిపప్పుతో కాకుండా ఇలా శనగపప్పుతో చేసుకోండి. ఈ బీరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా అమ్మాయికి బాగా నచ్చేసింది ఈ కూర అనేది, ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చింది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బీరకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి బీరకాయలు అనేవి ఉడకాలి కదా, అందుకని చెప్పి దీంట్లో మీరు వాటర్ ఇలాంటివి ఏమీ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి బీరకాయలో నుంచి వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ అంతా మనకి డ్రై అయిపోయేంత వరకు మనకి బీరకాయలు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఒకసారి ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని మనం ఈ బీరకాయ ముక్కలన్నింటినీ వేగనిద్దాం. ఈలోపు ఇందాక మనము శనగపప్పు అయితే విజిల్స్ రానిచ్చాం కదా, మూత తీసి చూస్తే చూసారు కదా మనకి శనగపప్పు అయితే ఉడికిపోయినాయి. ఒకసారి చెక్ చేసుకోండి ఉడికినాయా లేదా. కావాలంటే మీరు శనగపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకుని అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా కుక్కర్లో అయినా వేసేసుకోవచ్చు. కుక్కర్లో వేసుకున్నప్పుడు ఇంకొక విజిల్ ఎక్కువ రానిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. మనకి బీరకాయ కూడా ఉడికిందో లేదో చూద్దాం. బీరకాయ అనేది కొంచెం ఫ్రై అయింది కదా, దీన్ని మళ్ళీ ఇలా కలిపేసేసుకుని మనకి బీరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూసారు కదా, మనకి బీరకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ముందుగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకొని, అలానే ఒక అర టీ స్పూన్ కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని, అలానే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, ఇవి ముక్కలకి అంతటికి పట్టాలి కదా, ఒక 2 నుంచి 3 నిమిషాలు దీన్ని కొంచెం సేపు కుక్ అవనిద్దాం. ఇలా కుక్ అయిన తర్వాత ఇందాక మనము ఉడకబెట్టుకున్న శనగపప్పు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ శనగపప్పు కూడా దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ ఏమీ పోయొద్దు. శనగపప్పులో కనుక వాటర్ ఉంటే వాటర్ని మీరు వంచేసేసుకుని వట్టి శనగపప్పు మాత్రమే దీంట్లో వేసుకోండి. ఎందుకంటే నేను ఇది డ్రైగా చేస్తున్నాను కూర అనేది, ఫ్రై అని చెప్పాను కదా. మనకి గ్రేవీ లాగా కావాలనుకుంటే కనుక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే కనుక వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇలా శనగపప్పు కూడా వేసుకుని మళ్ళీ దీన్ని ఒక 5 to 6 minutes మీరు కొంచెం సేపు దీన్ని అంతటిని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. మనం శనగపప్పును ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, బీరకాయ కూడా మనకి తొందరగానే కుక్ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మళ్ళీ మొత్తం మీరంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొబ్బరిని మీరు ముందుగానే అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మీరు కొబ్బరిని పైనుంచి వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బీరకాయ శనగపప్పు కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అంటే మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, ఇది అందరూ చేయరు కదా ఇంట్లో. శనగపప్పు వేసి ఎక్కువ కందిపప్పు వేసుకుని చేస్తారు. డిఫరెంట్గా కూడా ఉంది. ఇది మీరు వేడివేడి అన్నంలో కానీ లేదంటే కనుక చపాతీల్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. అంత టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పైనుంచి కొంచెంగా కొత్తిమీర వేసుకుంటే మన కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా మీరు ఒక బౌల్లోకి వేసుకుని మీరు సాంబార్తో కానీ లేదంటే కనుక రైస్తో కానీ పప్పుతో కానీ లేదంటే డైరెక్ట్గా ఎలా అయినా తినేయచ్చు. చాలా బాగుంది. ఇలా శనగపప్పు బీరకాయ కాంబినేషన్తో మనం కూర చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలానే కొబ్బరి కూడా వేసాం కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఇలా డ్రైగా చేసుకున్నాను. ఇలా డ్రైగానే బాగుంటుంది. మీరు వాటర్ పోసి అలా చేయటం కన్నా కూడా ఇలా డ్రైగానే చేసుకోండి. ఇలా నేను మళ్ళీ దీంట్లో వేసిన తర్వాత పైనుంచి కొంచెం కొబ్బరిని కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని ఇలా గార్నిష్ చేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బీరకాయ శనగపప్పు కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, మనం చేసుకున్న curries recipes అయితే చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఎప్పుడు మనం ఒకటే లాంటివి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయండి. టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఎప్పుడు ఒకటే లాంటివి తింటున్నాము అని కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది కదా. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.